హరి ఓం.
శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 198వ నామం, 8 అక్షరాల నామం సమానాధిక వర్జిత. నామపారాయణం చేసుకునే వాళ్ళు సమానాధిక వర్జితాయై నమః అని చెప్పుకోవాలి. సమానాధిక వర్జిత అంటే అమ్మతో సమానమైనటువంటిది లేదు, ఆవిడకంటే అధికమైనది లేదు. ఆవిడకి ఆవిడే సాటి, ఏది చెప్పినా ఆవిడకంటే తక్కువే. ఆవిడ దృష్టిలో ఎక్కువ తక్కువ భేదాలు లేనటువంటిది. మీరు ఎక్కువవారా మీరు తక్కువవారా ఇలాంటివన్నీ ఆవిడ ఆలోచించదు. నిస్తుల అనే నామం మనం ముందే చెప్పుకున్నాం. నిస్తుల అనే నామం నుంచి సమానాధిక వర్జిత అనే నామం దాకా దుర్గా విద్యను చెప్పుకున్నాం. నిస్తుల అంటే ఏంటో సమానాధిక వర్జిత అన్నా కూడా దాదాపుగా అదే అర్థం వస్తుంది. ఆవిడతో సమానమైనది లేదు, ఆవిడ కంటే అధికమైనది కూడా లేదు. అసలు ఆవిడతోనే సమానం లేనిది ఇంకా ఆవిడకంటే అధికం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి పరతత్వం గురించి ప్రతిపాదన చేస్తూ ఉపనిషత్తులు చెప్పేటువంటి భావం ఇది. ఈ వాక్యాలన్నీ కూడా ammavaaru పరతత్వమే పరబ్రహ్మమే అని ప్రతిపాదన చేస్తున్నాయి. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అద్వితీయం మొత్తం కూడా అమ్మ యొక్క నవార్ణ విద్య, ఇది దుర్గా విద్య. నిస్తులా నుంచి మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి నామాలు 12 నామాలలో రహస్యం దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇది దుర్గా విద్య పారాయణ. ఇందులో మొత్తం చెప్పిన నామాలు నవార్ణ మంత్రంగా చూసుకుంటే 9 నామాలు, 9 సంకేతాలు. నిస్తుల, నీలచికుర, నిరపాయ, నిరత్యయ, దుర్లభ, దుర్గమ, సర్వజ్ఞ, సాంద్రకరుణ, సమానాధిక వర్జిత. ఈ 9 కూడా నవార్ణానికి సంకేతం. మరి ఈ నవార్ణం చేస్తే ఫలితం ఏంటంటే ఇందులోనే మళ్ళీ 3 నామాలు చెప్పారు. దుఃఖాంత్రి, సుఖప్రద, దురాచార సమని. దుర్గాదేవి ఉపాసన వల్ల ఈ 3 లభిస్తున్నాయి. అంటే పైన చెప్పినటువంటి నవదుర్గల్లో దుర్గా విద్యలో ఉన్నటువంటి నవార్ణ విద్యలో ఉన్నటువంటి 9 నామాలు మనం కనుక నిత్యం జపం చేసుకుంటే మనకు వచ్చే ఫలితం ఏంట్రా అంటే కింద చెప్పినటువంటి 3 నామాలు దుఃఖహాంత్రి, సుఖప్రద, దురాచార సమని, ఈ 3 అమ్మవారి విద్య వల్ల, దుర్గా విద్య వల్ల లభిస్తాయి. ఈ 3 అవి 9 మొత్తం కలిపి 12 నామాలు. ఇది అంతా కూడా దుర్గా తత్వం. ఇది మనం తెలుసుకున్నాం ఇప్పటిదాకా. ఇప్పుడు మొదలయ్యే నామాలు ఉన్నాయి. సర్వశక్తిమయి 199వ నామం నుంచి మృడప్రియ 211వ వరకు మళ్ళీ కూడా 12 నామాలు. ఈ సర్వశక్తిమయి, సర్వమంగళ, సద్గతిప్రద, సర్వేశ్వరి, సర్వమయి, సర్వమంత్రస్వరూపిణి, సర్వయంత్రాత్మిక, సర్వతంత్ర రూప, మనోన్మణి, మాహేశ్వరి, మహాదేవి, మహాలక్ష్మి, మడప్రియ, ఈ నామం వరకు అంతా కూడా ఇది వనదుర్గా విద్య.
అమ్మ వశిన్యాది వాగ్దేవతలు మానవాళికి మనకి ఎంతటి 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 మహోపకారం చేశారు. ఇన్ని విద్యలు ఒక్కొక్కటి విడివిడిగా నేర్చుకోవటం కానీ, శ్రీ విద్య అనేది అందరికీ సమానమైనటువంటి స్థితిని ఇవ్వదు కాబట్టి అందరికీ శ్రీ విద్య బహిరంగంగా వచ్చేది కాదు. కానీ అన్నీ కూడా శ్రీ విద్యలో ఉన్న అన్నీ కూడా ఈ లలితా సహస్రనామాల్లో రహస్యంగా వశిన్యాది వాగ్దేవతలు దాంట్లో ఉంచి మనకు అందించి మన జన్మల్ని మోక్షానికి దగ్గర చేస్తున్నారంటే మనం ఎంతటి అదృష్టవంతులో, అమ్మ ఎంతటి కరుణ చూపిస్తుందన్నది మనం అర్థం చేసుకుందాం. అలా పరిశీలన చేసుకుంటూ దీన్ని మనం పారాయణ చేసుకోవచ్చు. వనదుర్గా మంత్రం అనేది చాలా విశేషమైన మంత్రం. అత్యంత గురుకృపతో అమ్మని అతి శీఘ్రంగా వశం చేసుకునేటువంటి విద్య, అందరికీ బహిరంగపరచలేని విద్య. అలాంటి దాన్ని వశిన్యాది వాగ్దేవతలు ఈ నామాల్లో పొందుపరిచి మనకు అందజేశారు. దుర్గా యొక్క ఇంకొక స్వరూపమే వనదుర్గ. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సమానాధిక వర్జిత అనే నామానికి వద్దాం. అమ్మవారి అనుగ్రహం కోసం ఈ నామం ప్రతిరోజు జపం చేయండి. కష్టానికి తగిన ఫలితం లేని వాళ్ళు కానీ, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, కుటుంబ సంక్షేమం కోసం కుటుంబాన్ని కాపాడుకుందాం, అందరిలోనూ ఎక్కువగా మంచిగా నిలబెట్టుకుందాం, ఎవరికంటే తక్కువగా మనం ఉండకూడదు అనుకున్న వాళ్ళు కానీ ఈ నామాన్ని నిత్యం జపం చేసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సమానాధిక వర్జితాయే నమః అని చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.